నమస్తే. ప్రజల నాయకుడు, ఎప్పుడు కార్మికుల కోసం పోరాడుతూ కార్మికుల పక్షాన ఉంటూ ఎంతో మంది ప్రజల మన్ననలు పొందిన ఒక నాయకుడు పీజేఆర్. ఖైరతాబాద్ నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచి ప్రజలలో ఎప్పుడు ప్రజల గుండెల్లో నిలిచిన మహానాయకుడు పీజేఆర్. పీజేఆర్ గారి రెండో కుమార్తె అనురాగిని రెడ్డి గారు మనతో ఉన్నారు. మేడం నమస్తే. మేడం మేడం నాన్నగారి తర్వాత రాజకీయాల్లోకి అక్కగారు అన్నగారు ఇప్పుడు ముందు వెళ్తున్నారు. మరి మీరు ఎందుకు రాజకీయాల్లోకి రాలేదు?
నేను రాజకీయాలకు ఎందుకు రాలేదు అంటే నేను చదువుకుంది డాక్టర్ ప్రొఫెషన్. సో నన్ను ఇష్టంగా నేను ఇష్టంగా నన్ను ఇష్టంగా కూడా చదివించారమ్మా నాన్న ఇద్దరు. అండ్ నేను ఎంతో ఇష్టంగా గైనికాలజీ అవ్వాలి, గైనకాలజిస్ట్ అవ్వాలని గైనిక్ డిపార్ట్మెంట్ గైనిక్ లో ఎంట్రీ అయినాను. కాబట్టి నాకు ఈ ప్రొఫెషన్ ఇష్టం కాబట్టి I'm continuing in this.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు డాక్టర్గా మీరు చే
నేను చేయబట్టి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ నుంచి. అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి ఎంతో మంది లేడీస్ కి ఇట్లా ప్రసవాలు అని చెప్పి అట్లా చేస్తుంటారు. మీకు అట్లాంటప్పుడు ఎట్లా అనిపిస్తుంటుంది?
నాకు లేడీస్ కి డెలివరీస్ చేయడము, లేడీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడము అంటే హెల్త్ ఇష్యూస్ నాకు చాలా ఇష్టం కాబట్టి నేను గైనకాలజిస్ట్ అవ్వాలా అని చెప్పేసి నేను ఎంబీబీఎస్ లో జాయిన్ అయినాను. అండ్ జాయిన్ అయినాక ఇమీడియట్ గా నేను గైనిక్ కూడా చదివేసినాను, డీజీయూ చేసినాను. అప్పటి నుంచి I'm doing I'm in my profession. And ఒక ఉమెన్ కి డెలివరీ చేసినప్పుడు వచ్చిన తృప్తి నాకు ఏ ప్రొఫెషన్ లో నాకు ఉండదేమో నా అభి అభిప్రాయం.
అంటే ఏదైనా కానీ అమ్మ అని పిలిపించుకోవటం అనేది ఆడవాళ్ళకు ఒక వరం అని.
సో వరము, వాళ్ళకి ఆ గిఫ్ట్ నేను ఇస్తున్నాను అంటే ఆ దేవుడు ఇచ్చిన గిఫ్ట్, దాంట్లో నా పాత్ర కూడా నేను చేస్తున్నాను అని చెప్పేసి నాకు సంతోషం అనిపిస్తుంది. I'm very happy and satisfied with my profession అనమాట. అట్లా
అంటే ఇప్పుడు డాక్టర్ గా చేస్తూనే ఉన్నాం, సోషల్ సర్వీస్ అట్లాంటివి చేస్తుంటున్నాం
చేస్తానండి నేను కూడా. లైక్ మా నాన్న బర్త్డేస్ అప్పుడు మా నాన్నగారు కట్టించిన పెద్దమ్మ తల్లి దేవాలయంలో కూడా హెల్త్ క్యాంప్స్ చేసినాము. నాన్నది వర్ధంతి అప్పుడు మా చెల్లెలు కూడా పీజేఆర్ ట్రస్ట్ కింద క్యాంప్స్ చేస్తూ ఉంటది. సో దాంట్లో కూడా నేను పార్టిసిపేట్ చేసినాను. సో అట్లా సోషల్ వాళ్ళకి మెడికల్ చెకప్స్ చేయడము, ఫ్రీగా టెస్టులు చేయించడము అండ్ ఫ్రీగా మందులు ఇప్పించడము, ఈవెన్ I camps కూడా పెట్టించినాం మేము. దాంట్లో వాళ్ళకి ఫ్రీగా I surgeries అయ్యేటట్టు, స్పెక్స్ వచ్చేటట్టు చూడటము, అవన్నీ కూడా చేసాము.
అంటే నాన్నగారు మీ ముగ్గురిని ఎలా చూసేవాళ్ళు మేడం? అంటే ఆడపిల్లల్ని ఒక తీరుగా, ఆ
మేము నలుగురు సిస్టర్స్, ఒక నలుగురము, నేను రెండో కుమార్తె.
ఆడపిల్లల్ని ఒక తీరుగా, మేము అంటే అబ్బాయిలను ఒక తీరుగా చూస్తారు కదా, మిమ్మల్ని ఎలా చూసేవారు నాన్నగారు?
నాన్నకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. ఆడపిల్లలు అంటే లక్ష్మీ దేవతలు, అమ్మవార్ల లెక్క నాన్న చూస్తుండే. ఏ తన కడుపులో పుట్టిన ఆడపిల్లలే కాక ఏ ఆడపిల్ల ఏ ఇష్యూతో వచ్చినా గానీ అది ముందు సాల్వ్ అయిపోవాలా అని చెప్పేసి ఆ అట్లా నా నాన్న మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకున్నారు. మాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మేము నలుగురు ఆడపిల్లలం అయినా కానీ అప్పుడు నాన్న అంతా ఎంతో కష్టపడి గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడి వచ్చిండు. సో పెద్ద ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు నాన్నకి, అంతేం లేదు. తన స్వయం కృషితోటి తను ఇంత పేరు సంపాదించుకున్నాడు. సో ఆ టైంలో మాకు తన ఏంటంటే ఆడపిల్లలైనా వాళ్ళకి మంచి చదువులు చదివించాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళది వాళ్ళు చేసుకునేటట్టు ఉండాలా, ఫైనాన్షియలీ కానీ ఏదన్నా కానీ వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా ఉండొద్దు, కుదిరితే ఇంకా నలుగురికి సేవ చేయాలా, హెల్ప్ చేసేటట్టు ఉండాలా నా బిడ్డలు కూడా అనే ఉద్దేశంతో నాన్న మా అందరికీ చదివించాడు. పెద్దక్కకి ఎల్ఎల్బి చదివించాడు, నన్ను మెడిసిన్ చదివించిండ్రు, మూడో సిస్టర్ ఇంజనీరింగ్ చదివింది, ఎంటెక్ చదివింది విజయారెడ్డి. అండ్ పావని రెడ్డి నా నాలుగో సిస్టర్, తను కూడా ఇంజనీరింగ్ అయిపోయి ఎంబీఏ చేసి తను కూడా she also in the service అండి. అంటే not in the government service, social service.
అంటే హాస్పిటల్కి రకరకాల పేషెంట్స్ వస్తారంటారు మేడం. మీరు చాలా అంటే వేరే వేరే టెన్షన్లలో ఉంటారు. అట్లాంటప్పుడు పేషెంట్స్ మీద ఏమైనా ఇరిటేట్ అవుతుంటారా?
లేదు, మా పేషెంట్ మీద ఇరిటేషన్ అనేది ఏం చూపెట్టదు. వాళ్ళే ఒక పెయిన్ తోటి మన దగ్గరకు వస్తారు, మేము దాన్ని సాల్వ్ చేయాలనే చూస్తాం. సో కాబట్టి వాళ్ళు ఎంతో పెయిన్ తో వచ్చినప్పుడు వా వాళ్ళకి మేము ఫస్ట్ రాగానే ఒక భరోసా ఇస్తాం. అదే వాళ్ళకి ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి దాంతోటే వాళ్ళకి వచ్చిన డిజీజ్ వాళ్ళకి పోయినట్టు అనిపిస్తుంది. ఇంకా మేము కాబట్టి అసలు వాళ్ళకి ఇరిటేషన్ అనేది చూపించేదే ఉండదు. వాళ్ళకి ఏమన్నా హై రిస్క్ ఉంటే కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అండ్ will go దానికి అవసరమైన ట్రీట్మెంట్ తోటి ముందుకెళ్తుంటాం.
అంటే మీరు
పేషెంట్ కి ఇరిటేషన్ వాళ్ళు వస్తే లైక్ బలహీనంగా అంటే ఫైనాన్షియలీ సరిగ్గా లేని వాళ్ళు, ఏం లేకపోతే ఇక్కడ వేరే ఊర్ల నుంచి లైక్ నార్త్ నుంచి వచ్చే వాళ్ళు, అట్లాంటి కొంచెం దూర ప్రదేశాల నుంచి వచ్చిన పేషెంట్స్ కూడా ఉంటారు. కా వాళ్ళకి ప్రైవేట్ మీద నమ్మకం పోయి కూడా గవర్నమెంట్ సెటప్ కే వస్తూ ఉంటారు. కాబట్టి మేము వాళ్ళకి ఇచ్చే భరోసాతోటే వాళ్ళు మా దగ్గరికి మళ్ళీ వస్తారు అండ్ హ్యాపీగా కూడా వెళ్తారు.
అంటే లేడీస్ అయితే చాలా పవర్ఫుల్ అంటారు. ఏ విషయాన్నైనా కానీ ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యి చాలా త్వరగా క్యూర్ చేస్తారంట. అంటే మీరు ఒక డాక్టర్ గా ఇప్పుడు అట్లాంటప్పుడు అంటే ఏమని చెప్తుంటారు మేడం, ఈ ట్రీట్మెంట్ బాగుంది అని అట్లా ఎవరైనా చెప్తుంటారు మేడం మీరు?
చాలా మంది చెప్తారు మా, చాలా మంది చాలా సాటిస్ఫై దండం పెట్టి పోతారు మాకు. ఆ లేబర్ పెయిన్ అనేది అన్బేరబుల్ పెయిన్. ఆ పెయిన్ తో వచ్చిన వాళ్ళకి మేము డెలివరీ చేసి వాళ్ళకి బిడ్డని చేతిలో పెడితే ఆ తల్లి సంతోషం చూసి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో వాళ్ళు మాకు దండం పెట్టేసి ఆ చాలా బాగా చూసుకున్నారు మేడం మీరు, మాకు మేము జీవితంలో మర్చిపోలేము, మా పిల్లలను చూసినప్పుడు మీరు గుర్తొస్తారు అని మాకు అట్లా చెప్పి వెళ్ళే పేషెంట్స్ కూడా, మదర్స్ కూడా ఉన్నారు. ఆ అట్లా మేము అంటే ఆ డెలివరీసే కాకుండా గైనిక్ సర్వీసెస్ అన్ని సర్వీసెస్ కూడా లేడీస్ కి ఏదున్నా కానీ చూసి వెళ్తుంటాం.
మేడం ఇప్పుడు ఏనాడు ఒక్కరోజు కూడా అరే నేను కూడా రాజకీయాల్లోకి వెళ్తే బాగుండు అంటే ఇప్పుడు చెల్లి వాళ్ళు అట్లా ఉన్నారు, విజయారెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి ఇట్లా ఉన్నారు కదా, నాకు కూడా అరే నేను కూడా రాజకీయాల్లోకి వెళ్తే బాగుండు అని ఎప్పుడు అనిపించింది?
నాకు ఎప్పుడేం అనిపించలేదు. నేను స్టార్టింగ్ చెప్పినట్టు నేను ఇష్టంగా తీసుకున్నాను గైనకాలజీ ప్రొఫెషనే, నేను చాలా ఇష్టంగా తీసుకున్నాను. నాకు ఎప్పుడన్నా లేడీస్ కి స్పెషలిస్ట్ అవ్వాలా, లేడీస్ కి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయాలా మెడికల్ గా అని చెప్పేసి నేను ఇష్టంగా తీసుకున్న ప్రొఫెషన్ ఇది కాబట్టి నాకు ఎప్పుడు అట్లా ఆలోచన పోలేదు. అండ్ నా ఫాదర్ పేరు మా సిస్టర్ అండ్ బ్రదర్ ఇద్దరు ముందుకు తీసుకెళ్తున్నందుకు, రాజకీయంగా వాళ్ళు అట్లా వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అండ్ వాళ్ళకి ఇవ్వాల్సిన సపోర్ట్ నేను ఇస్తాను. అంటే రాజకీయంలోకి వస్తేనే నాన్న పేరు పెట్టినట్టు కాదు అనేది నా ఉద్దేశం. నేను డాక్టర్ గా ఉండి కూడా, గైనకాలజిస్ట్ ప్రొఫెషన్ లో ఉండి కూడా ఈ విధంగా కూడా నాన్నకి నేను ఒక పేరు తెచ్చినాను అనే సంతోషం నాకు చాలా ఉంది. ఇప్పుడు నేను డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కొండాపూర్, నాన్న అక్కడ ఫైవ్ టర్మ్స్ ఎమ్మెల్యే కూడా అయ్యిండు. సో చాలా మంది లైక్ అన్న కూతురు ఇంత పొజిషన్ కి వచ్చింది, ఇంత పేరు తెచ్చుకుంది, ఇంతమందికి ఇట్లా సేవ చేస్తుంది అని చెప్పేసి అప్రిషియేషన్ కూడా ఇచ్చి వెళ్తూ ఉంటారు. సో నాకు ఎప్పుడు అనిపించలేదు ఏ లైక్ ఏ ప్రొఫెషన్ ఉన్నా కానీ ఫాదర్ పేరు మాత్రం మంచిగా మనం నిలబెడితే చాలు అనిపిస్తుంది.
అంటే ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మి పుట్టింది అంటారు. ఆ మీరు పుట్టిన వన్ ఇయర్కే నాన్నగారు ఎమ్మెల్యేగా గెలిచారని కూడా అన్నారు.
అవునండి, నేను పుట్టిన వన్ ఇయర్కే నాన్న ఎమ్మెల్యే అయ్యిండ్రు. ఆ సో నాన్నకి అది చాలా సెంటిమెంట్ అన్నమాట. నా కూతుర్లు పుట్టినాక నాకు మంచిగా నాకు నాకు ఎప్పుడు నా కూతురు నాకు బరువు గారు, ఆ లైక్ వాళ్ళ నా కూతుర్లు నాకు కలిసి వస్తారు, కలిసి వచ్చిందని చెప్పేసి కూతుర్లని గర్వంగా ఫీల్ అవుతుండే ఆయన. చాలా మంది కూతుర్లు పుడితే బాధపడడం చేయడం అది ఉంటది, కానీ మా ఫాదర్ మాత్రము ఎప్పుడు నలుగురం బిడ్డలమైనా కానీ నా కూతుర్లు పుట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు లక్ష్మి నాకు విజయం నా పిల్లలు అంటున్నా అనుకుంటుండే అట్లా.
అంటే ఇప్పుడు నాన్నగారు బయట రాజకీయాలలో ప్రజల్ని కలిసి రావడం, పెద్ద పెద్ద నాయకులు కలిసి వస్తుంటారు కదా, అట్లాంటి మీతో ఏమైనా షేర్ చేసుకుంటారు?
నాన్న షేర్ చేసుకుంటారు ఏమన్నా, కానీ ఆయన ఏ టెన్షన్స్ ఏవి మాకు ఏవి చెప్పకపోతుండే. ఏమన్నా మంచి మూమెంట్స్ ఏమన్నా ఉంటే ఆయనకి మెయిన్ నాన్నకి లైక్ గుండెకాయలక పెద్దమ్మ తల్లి గుడి, సో ఆ గుడి గురించి అది ఎట్లా చేయాలా అది అనేది బాగా చెప్తుండే. కానీ రాజకీయం అనేది ఎప్పుడు అంతేం షేర్ చేయకపోతుండే. ఆయన ఏదున్నా కానీ ఆయన ప్రెషర్స్ ఉన్నా ఏదున్నా ఆయనే భరించిండు, కానీ మాకు ఇంట్లో మా మీద చూపెట్టడం కానీ చెప్పడం కానీ అట్లాంటివి చేయకపోతుండే.
అంటే సాధారణంగా తండ్రులు తల్లిదండ్రులు ఏంటంటే బయట ఉన్న కోపాలను పిల్లల మీద చూపిస్తారంటారు. అట్లాంటి ఏమన్నా మీ మీద కొట్టడం అట్లాంటి ఏమైనా చేశారు నాన్నగారు?
అయ్యో అసలు అది నాకు గుర్తు, మా నాన్న గది మీద కూడా లేదు అసలు. ఎప్పుడు చూడు అమ్మ అమ్మ అనే మాట్లాడతారు మా నాన్న. ఆ అన్నమ్మ, విజమ్మ, గాయమ్మ, పవనమ్మ అని మమ్మల్ని అసలు అమ్మవారి స్వరూపం లెక్క అనుకొని ఆ మా నాన్న మాకు చాలా ఆ ఒక బలము మా నాన్న మాకు అట్లుండే.
ఇప్పుడు మీరు ఐదుగురు పిల్లలు, అందులో నలుగురు అక్క చెల్లెలు. ఈ నలుగురు అక్క చెల్లెలల్లా మీరు పెద్దవారా?
నేను రెండో
మీరు రెండు. ఆహా, మీరు పెద్దవారు అనుకున్నాను.
లేదు,
అయితే మేడం ఇప్పుడు మీ నలుగురు అక్క చెల్లెలు కూడా ఎలా ఉండే? అంటే కొట్ల అక్క చెల్లెలు అంటే సాధారణంగా తిట్టుకోవటాలు కూడా సరదాగా ఉంటాయి, అట్లాంటివి ఎప్పుడైనా జరుగుతుంటాయి మీ మధ్య?
సరదాగా అనుకుంటాం కానీ మేము చాలా ఆ అనుబంధం తోటి బాండింగ్ తోటి చాలా ఉంటాం. సిస్టర్స్ బాండ్ మాది చాలా ఎక్కువ. ఏదున్నా కానీ మేము అన్ని షేర్ చేసుకుంటాం. రోజు ఫోన్ చేసుకొని అన్ని ఈ రోజు ఏమేమైంది అన్ని చెప్పుకునేదంటే సిస్టర్ల అన్ని షేర్ చేసుకొని ఇంటి విషయాలే కానీ, ప్రొఫెషనల్ విషయాలే కానీ, పిల్లల విషయాలే కానీ ప్రతిరోజు మాకు నాన్న ఎప్పుడు చెప్తుండే, అమ్మ డబ్బు శాశ్వతం కాదు, ప్రేమ అనేది ఉండాలా, మీరు ఎప్పుడు ప్రేమగా ఉండాలా, నాకు అదే సంతోషం అనిపిస్తది అని చెప్తుండే.
మిగతా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎలా ఉంది?
విష్ణు మంచిగా ఉంటాడు, మా అందరికన్నా చిన్న, అంటే ఫోర్త్ విష్ణు తర్వాత చెల్లెలు. తమ్ముడు మంచిగానే ఉంటాడు, కాకపోతే మాకు కొంచెం ఏజ్ గ్యాప్ ఉంది కానీ తమ్ముడితోటి
అంటే రాఖీ పండుగ అట్లాంటివి వచ్చిందంటే ఫుల్ సెలబ్రేషన్స్ ఉంటాయి అన్నట్టు.
అదే ఇంకా మాకు ఒకటే బ్రదర్ కదా, కాబట్టి తప్పకుండా రాఖీ సెలబ్రేషన్స్ అంటే ఇంకా ఆ పండుగ రోజు అయితే మా తమ్ముడు గుర్తొస్తాడు, వెళ్తాం.
మరి ఇప్పుడు ప్రస్తుతం సొసైటీలో చూసుకున్నట్టయితే ఆడపిల్లలు ఆ అంటే ముందు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు అంటున్నారు. కాకపోతే ఇంకా వంటింట్లోనే మిగిలిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఆడది అనేది అబల కాదు సబల. జనరేషన్ల ఈ సమాజంలో తను కూడా అన్నిట్ల ముందుకి రానివ్వగలుగుతది. ఎందుకంటే ఒంటిలి కుందేలి నుంచి అంతరిక్షంలోకి ఆడది ప్రయాణించింది. సో ఆడది ఎంత కైండ్ గా ఎంత పొలైట్ గా ఉన్నా గానీ తనకి తన చేయదలుచుకుంటే తనకి చాలా ఇంటెలిజెన్స్ ఉంటది, తనకి చాలా ఆది స్వరూపిణి లెక్క శక్తివంతురాలు అవ్వగలుగుతది. అండ్ శాంతంగా లక్ష్మీ స్వరూపిణి లెక్క శాంతంగా ఉండగలుగుతది, సరస్వతి దేవి లెక్క అందరికీ జ్ఞానాన్ని పంచగలుగుతది. సో ఆడద ఆడది అన్ని అన్ని రూపాలల్లో కూడా సమాజానికి అన్ని రకాల సేవ చే చేస్తుంటది. సో నేను అదే చెప్తాను అనమాట, తను ఒంటింట్లో ఉన్నా కానీ తను ఒక కుటుంబానికి ఒక నడుపుతుంది, ఆ పిల్లలను చూసుకోవడము, కుటుంబాన్ని నడపడము. సో ఆడది ఎక్కడ కూడా తక్కువ కాదు, ఆడది అన్నిట్లా సాధించగలుగుతది. అట్లా అని చెప్పేసి ఇవాళ రేపు తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఆడదాని ఆడది అని చూడకుండా గర్భంలోనే ఆడదాన్ని చంపేయడము చేయడము అట్లాంటి కొంతమంది చేస్తూ ఉంటారు. అట్లాంటి కేసెస్ కూడా మా దగ్గరకు వస్తూ ఉంటాయి. బయట అయిపోయిందమ్మా, అట్లా బయట అయిపోయిందని హైడ్ చేసేసి వస్తూ ఉంటారు. సో నేను అందరికి అదే చెప్తాను, ఆడదాన్ని చెప్పేసి గర్భంలోనే ఆడదాన్ని తుంచేయడం కాకుండా తనని మంచిగా కని పెంచి చదివిచ్చి చేస్తే వాళ్ళ వంశానికి కొడుకే కాదు కూతురు కూడా పేరు తెస్తది అనేది ఆ నిరూపించుకోవచ్చు. అట్లాంటి ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. మన మనం ఎంతో మందిని చూసిన మా టైంలో ఇందిరాగాంధీ దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ తరం దాకా కూడా చూసుకుంటా ఉంటే ఆడవాళ్ళు సాధించస్తాము అనుకుంటే వాళ్ళు ఏదన్నా సాధించగలుగుతారు. ఈ పురుష డామినేషన్ సొసైటీలో కొంచెం సపోర్ట్ ఒక తండ్రి నుంచో, ఒక తమ్ముడి నుంచో, అన్న నుంచో, భర్త నుంచో వస్తే ఆడది సాధించింది ఏమీ ఉండదు. సో నేను అందుకే అంటాను తల్లిదండ్రులకి అందరికీ ఆడవాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, మంచిగా చదివించండి, అన్ని రంగాలలో రానివ్వండి అని నేను ఇచ్చే మెసేజ్ కూడా అదేనండి.
మరి ఈ రోజులల్లో ఆడపిల్ల అంటే టెస్టులకు వస్తుంటారు కదా, ఆడపిల్ల అని తెలిసి ఎవరన్నా వద్దు అనుకునే వాళ్ళు ఉన్నారు ఈ రోజులలో కూడా.
యాక్చువల్లీ అదైతే క్రైమ్ అండి. అట్లాంటివి అసలు ఏం చెప్పొద్దు. అట్లాంటివి ఎక్కడ మా దగ్గర ఎక్కడైతే జరగదు. వాళ్ళు ఎక్కడనో బయట ఏవో చేయించుకొని సడన్ గా మాకు అబార్షన్ అయింది, బ్లీడింగ్ అవుతుంది అని చెప్పేసి వచ్చే వాళ్ళు ఉంటారు కూడా. సో అట్లాంటివి కూడా ఎప్పుడూ చేయకూడదు అని చెప్పేసి నేను చెప్తాను. ఆడవాళ్ళని మంచిగా చదివించుకోవాలా, రక్షించుకోవాలా, వాళ్ళకి ప్రేమ పంచాలా, చదువు ఇవ్వాలా, అన్ని ఇవ్వాలా, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలా, వాళ్ళు అన్ని చేయగలుగుతారు అని చెప్పి వాళ్ళకి సపోర్ట్గా ఉండాలా తల్లిదండ్రులు. మెయిన్ తల్లిదండ్రుల రోల్ చాలా ఇంపార్టెంట్ ఒక ఉమెన్ కి. వాళ్ళు మంచిగా చదివిస్తే రేపు వాళ్ళ పెళ్ళిళ్ళైనా ఏమైనా కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఉంటారు.
అంటే తల్లిదండ్రుల కాడికి వచ్చేసరికి తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకోవడం కూడా సరిగా లేదు. అంటే ఫోన్లు చేతిలో పెట్టేసి అరే మా పనులు మేము చూసుకుంటాం, మీ పని మీ ఫోన్లు మీరు చూసుకోండి అన్నట్టు వదిలేస్తున్నారు కదా. మా తల్లిదండ్రులు పిల్లల్ని అట్లా వదిలేయటం వల్ల వాడి భవిష్యత్తు ఏమవుతుంది అంటారు అసలు?
ఆ, ఇవాళ రేపు ఏమైంది పోయిందంటే కొంచెము పిల్లలకు కూడా అంటే ఆ మేము మా అప్పటికి ఇప్పటికైతే ఆ ఈ వైఫై, ఇంటర్నెట్ ఇవన్నీ వచ్చేసి కూడా పిల్లలు కి ఫోన్స్ రావడము, దాంట్లో మునిగిపోవడము, కొంచెం ఆ, ఆ, అమ్మాయిలు చాలా అమాయకులు ఉంటారండి. సో దాంట్లో కొంచెం అమ్మాయిలు చాలా మోసపోతూ ఉంటారు. నేను అదే అంటాను, అమ్మ అమ్మాయిలు పొలైట్గా ఉండండి, కైండ్గా ఉండండి, కానీ అమాయకత్వం చూపించొద్దు, ధైర్యంగా ఉండాలి. ఎవరికి ఇదే ఇదవ్వకుండా వాళ్ళు సరే వాళ్ళు ఫ్రెండ్లీగా ఏది ఏది ఫోన్లు అవి ఇవి వాడుకున్నా కానీ ఏదున్నా వాళ్ళ పేరెంట్స్ తో షేర్ చేసుకోవాలి, తల్లిదండ్రులతో షేర్ చేసుకొని తల్లిదండ్రులు కూడా పిల్లలని కొంచెం చూసుకుంటూ మానిటర్ చేసుకుంటూ మంచిగా చూసుకుంటూ ఉంటే లైక్ ఆ దాంట్లో పాజిటివ్ తీసుకోమని తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాలా, కానీ నెగటివ్ ఉంటే అది చెయ్యొద్దు అని కూడా చెప్పాలా. సో మెయిన్ ఏంటంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉండొద్దు, తల్లికి బిడ్డకి కానీ తండ్రికి బిడ్డకి కానీ. అట్లాంటప్పుడు వాళ్ళు నాకు తెలిసైతే ఏ చెడు దాంట్లో పోరు. And women will definitely once వాళ్ళు కూడా ఎవరెస్ట్ శిఖరం ఎక్కగలుగుతారు అనేది చూపించగలుగుతారు.
అంటే ఇంట్లో నేను ఇది చెయ్యాలి అనుకున్నా కానీ చెప్పుకునేలా తల్లిదండ్రులు కూడా దగ్గరికి తీసుకుంటుంటే పిల్లలు బాగుంటుంది అంటారు.
అంతే అంతే అమ్మా.
అంటే ఇప్పుడు మేడం చాలా మంది ఏంటంటే ఆ, మేము చదువుకున్నాం, ఆ, ఈ ఉద్యోగాలే చేయాలి అని చెప్పేసి పట్టుబట్టుకుని ఉంటారు. అబ్బాయిని అయితే ఏంది, నువ్వు ఇది చెయ్యి, ఇదే చెయ్యాలి అని చెప్పేసి ఫోర్స్ చేస్తారు. అమ్మాయికి వచ్చేసరికి ఆ వద్దులే అమ్మాయికి పెళ్లి చేసి పంపించేద్దాం అని, అంటే ఇప్పుడు కూడా అట్లా భారంగా ఫీల్ అవుతున్నారా తల్లిదండ్రులు?
ఇప్పుడు కూడా అది ఎప్పటి నుంచో నడుస్తుందమ్మా మన దే ఆ దేశంలో అయితే ఎప్పటి నుంచో ఆడవాళ్ళకి ఆ మెచ్యూర్ అయినాక ఏదో చిన్న ఇంటరో డిగ్రీయో చదివిచ్చేసి పెళ్లిళ్ళు చేసేసేయాలా అనేది అది ఎప్పటి నుంచో మన దేశ ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గుకుంటూ వస్తున్నది. టైంలోనే మా నాన్న అట్లా ఉండొద్దు, ఆడపిల్లలు అన్నిట్లో చదువుకోవాలా అది ఇది అని మాకు బాగా చెప్తుండే. అమ్మా నాన్న ఇద్దరు కూడా చదువుకోవాలా, ప్రొఫెషనల్ కావాలా, నలుగురికి మీరు మంచి ఉండి నలుగురికి సేవ చేసేటట్టు ఉండాలని. సో ఇప్పుడు పేరెంట్స్ కూడా అవన్నీ ఆ అదొక ఇన్స్పిరేషన్ లెక్క తీసుకోవని పిల్లలకి మంచిగా చదువు చెప్పించి, మెయిన్ ఆడపిల్లలకి ఆ చదువు చెప్ మగపిల్లలు కూడా చెడ్డోళ్ళ నేనేం అనట్లేరమ్మా, మగపిల్ల వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. వాళ్ళతో మంచి వాళ్ళతో మంచిగా ఉండి చెడ్డ వాళ్ళతో దూరంగా ఉంటే అది women will become more successful.
అంటే ఆడపిల్ల బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త అమ్మా అని చెప్తుంటారు. అదే మగ పిల్లగాడు వెళ్ళేటప్పుడు కూడా అట్లాంటి జాగ్రత్తలు చెప్తే బాగుంటుంది అంటారు కదా.
<laughs> ఇవాళ రేపు అంటే ఇంకా మగ పిల్లలకి చెప్పాల్సినవి చెప్పాలి, ఆడపిల్లలకి చెప్పాల్సినవి కూడా చెప్పాలి. అంటే ఎంతనా ఆడపిల్లలు కదండి, కొంచెం వాళ్ళు మనసు సున్నిత మనస్కులు ఉంటారు. మగ పిల్లలు కొంచెం గట్టిగా ఉంటారు, వాళ్ళు ఏదైనా సెన్సిటివ్ ఉంటారు కాబట్టి కొంచెం ఆడపిల్లలకి ఎక్కువనే చెప్పాల్సి వస్తది. వాళ్ళకి తెలియదు కదా ఎంతసేపు లైక్ కనీసం అంటే తల్లి చుట్టూ తిరుగుతా ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రపంచం తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఆడపిల్లలకైతే చెప్పాలండి.
అంటే ఇంట్లో ఆడ మనిషి సక్కంగా అంటే ఇంటిని సరిదిద్దినట్టే లోకాన్ని సరిదిద్దగలదు అని చెప్పేసి చాలా మంది అంటుంటారు. మరి అట్లాంటి ఆడవాళ్ళని అన్ని రంగాలలో వెనక్కి లాగే ప్రయత్నాలు జరుగుతుంటాయి. అట్లా మీకు ఎప్పుడైనా జరిగిందంటే, అరే ఈ మేడం ఇట్లా అన్ని పనులు చేస్తుంది, ఆ తనకి ఏం పనులే అంటే కొంతమంది అంటారు కదా, నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అట్లా మీకు ఏమైనా జరిగినాయి?
ప్రతి ప్రొఫెషన్ లో ఇట్లాంటివి చాలా జరుగుతుంటాయమ్మా. కొన్ని లైక్ ఆడోళ్ళు హయ్యర్ పోస్ట్ లో ఉంటే ఆ మొగోళ్ళు చూడలేరు కొంతమంది, అంటే మేల్ డామినేటెడ్ సొసైటీ మనది కాబట్టి వాళ్ళు ఆ చూడలేరు.
స్వార్థం.
ఈవెన్ లేడీస్ కూడా కొంతమంది చూడలేకుంటారు. అట్లాంటి ప్రతి ప్రొఫెషన్ లో నడుస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు చూడండి, లైక్ దేవుడికి కూడా ఏదో వంకలు తీసే ప్రపంచము. ఆ అందరూ ఏవో మనకి లాగాలని చూసినా ఏమైనా వంకలు పెట్టినా గానీ మనం చేయాల్సి అనుకున్న పని, మనం ఇవ్వాలనుకున్న సర్వీస్ మాత్రం మనం ఇచ్చుకుంటూ పోతే ఇట్లాంటివన్నీ ఆ ఇదైపోతుంటాయి అన్నమాట.
మేడం, నాన్నగారు ఎప్పుడు కార్మికుల కోసం పోరాడుతూ ఉండేవారు. వాళ్ళందరికీ ఏదో ఒకటి సాధించి పెట్టాలి, ప్రజలను అభివృద్ధి చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. అట్లాంటి విషయాలు మీతో షేర్ చేసుకునేటప్పుడు కార్మికులు నాతో ఇలా మాట్లాడేవారు, ఇలాంటి కష్టాలు ఉంటాయి అని చెప్పేసి వచ్చేప్పుడు మీతో చెప్తుండేవారా?
మేము నాన్నని చూసినప్పుడు నాన్న రాజకీయంలో ఎన్ని పోస్టులు ఎన్ని సాధించినా గానీ ఆయన ఎప్పుడు కార్మికులకి ఆయన ఏదన్నా సాధించింది అనుకోండి, కార్మికులకి వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇన్సెంటివ్స్ కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా రావాల్సినవి కానీ యజమానంతో కొట్లాడి వాళ్ళకి అవన్నీ ఇప్పించి ఆయన దాంట్లో ఎక్కువ సంతోషంగా ఫీల్ అవుతుండే, అది ఎక్కువ సంతోషపడుతుండే, అవి బాగా షేర్ చేసుకుంటుండే. ఆయనకు వచ్చే పోస్టులు దానికన్నా కానీ ఆయన ఎప్పుడు కార్మికులు కార్మికులు కార్ ఆయన అంటే నాన్న ఏంటంటే నా బేసే అది, అక్కడి నుంచే తను పైకి వచ్చింది నాన్న. కాబట్టి కార్మికులను నాన్న ఎప్పుడు వదలలేదు. ఎప్పుడు కార్మికులు ఏ సమస్య ఉన్నా అని ఏ లీడర్ కన్నా ఫస్ట్ అక్కడ పీజీఆరే ఉంటుండే. లే లేబర్స్ కి హెల్ప్ఫుల్ అంటేనే ఫస్ట్ పీజీఆర్. పేదల నేత, పేదల దేవుడు, పేదల ప్రజల మనిషి, ప్రజల దేవుడు పీజీఆర్ అని చెప్పేసి అంత బ్రాండ్ నాన్నకు వచ్చేసింది. నాన్న ఒక చీఫ్ మినిస్టర్ కాలేకపోయినా గానీ అంత ఆ లెవెల్లో నాన్న అంత పేరు సంపాదించిండ్రు.
పేరు సంపాదించారు. నాన్నగారి పేరు చాలా పార్కులకు కానీ రోడ్లు కానీ అట్లాంటివి పెట్టడం కూడా జరిగింది. కొన్ని చోట్ల అయితే చూసుకుంటే ప్రతి ఏరియాలో నాన్నగారి విగ్రహం కనపడుతుంటుంది ఇప్పటికి కూడా.
అవును, అది కూడా మేము మా నాన్న అంతిమ యాత్రలో చూసినాము.
అంటే మీరు
అంత అంత జనాలు రావడము అనేది ఒక అంటే నాన్న ఎమ్మెల్యే మినిస్టరే ఉండే ఒక పెద్ద చీఫ్ మినిస్టర్ కూడా కాలేదు. ఆయన అంటే ఆయన సంపాదించిన పేరు, ఆయన సంపాదించిన ప్రజల ఆదరణ, వాళ్ళకి ఆయన చేసిన సేవ, అది అదొక్కటే చాలు. ఓన్గా వాళ్ళ ఓన్గా షాపులు బంద్ చేసుకొని, వాళ్ళ ఓన్గా ఆ బిజినెస్లు మూసుకొని, జాబులు చేసే వాళ్ళు జాబులు అక్కడ వదిలేసుకొని అట్లా నాన్న కోసం పరిగెత్తుకుంటూ వచ్చిండ్రంటేనే అక్కడే, అంటే మనిషి లేనప్పుడు వాళ్ళు అంత ఇది అయిందంటేనే అదొక్కటే మనకి అర్థమవుతుంది నాన్న ఎంత సేవ చేసిండు ప్రజలు ప్రజలు అని చెప్పేసి ఎంత వాళ్ళ కోసం డే అండ్ నైట్ పాకులాడుతుండే. అర్ధరాత్రి ఫోన్ వచ్చినా కానీ నాన్న ఎప్పుడు అవైలబులే ఉంటుండే. ఈ టైమే నాది అనేది ఎప్పుడు పెట్టుకోకుండా ప్రజల కోసం చాలా చేసిన మహానాయకుడు.
ఇప్పుడు కూడా అదే ప్రజల గుండెల్లో నిలబడి
ఆ అందుకే చిరకాలంగా ఇంకా ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇన్ని ఇయర్స్ కూడా గుర్తుపెట్టుకోవడం, ఇవాళ రేపు సంవత్సరం గుర్తుపెట్టుకుంటే ఎక్కువ ప్రజలు. అటువంటిది ఇన్ని ఇయర్స్ మా నాన్న ఉందంటే ఆయన చేసిన సేవ, ఆయన చేసిన పనులు, ఆయన చేసినవన్నీ, ఆ మనుషులను ఆదరించే తీరు, ఆయన చే ఇచ్చే ప్రేమ అన్ని కూడా ఉన్నాయండి. ఆ తెలంగాణనే కాకుండా ఆంధ్రాలో కూడా నాన్నకి చాలా చాలా ఫ్యాన్ ఫాలోయింగ్, చాలా అభిమానులు ఉన్నారు.
ఫ్యాన్ ఫాలోయింగ్ బా
మేము ఆంధ్రాకి వెళ్తే కూడా పీజేఆర్ల కూతుర్లా, పీజేఆర్ పిల్లలా అని చెప్పేసి నాన్నని గుర్తు చేసుకుంటారు అక్కడ కూడా. సో రాష్ట్రాలకి అతీతంగా నాన్న అందరితోటి బాగుంటుండే.
మేడం, రాజకీయాల విషయానికి వస్తే పీజేఆర్ గారు అందరికీ తెలుసు, ఆ ఇంటి విషయానికి వస్తే మీకు తెలుసు. ఈ రాజకీయాలకి ఇంటికి సంబంధం లేకుండా పీజేఆర్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే, ఎవరికీ తెలియని ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
P J R is he's he's a power, he's a strength and he's a blessing to us అంతే అండి. ఈ ఇంకా ఎంతో మేము ఎంతో పుణ్యం చేసుకుంటే మాకు లైక్ అదృష్టం వచ్చింది.
అదృష్టం అనేది రాదు అంటారు. ఆయన ఎప్పుడు హీరో కాబట్టి ఇప్పుడు కూడా ప్రజల గుండెల్లో నిలబడి ఉన్నారు. అలాగే మరి ఇప్పుడు సొసైటీలో చాలా మంది ఏంటంటే ఆ ఆడవి ఆడవాళ్ళ విషయానికి వస్తే వల్గర్గా చూడటం, చిన్న చిన్న రంగాలలో కూడా వెనక్కి లాగే ప్రయత్నం చేస్తారు. రాజకీయాల్లో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ మహిళలు అనే వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి ప్రపంచాన్ని ముందుకు నడపాలి అంటే ఎట్లాంటి చర్యలు తీసుకుంటే మంచిదంటారు?
యాక్చువల్లీ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా అన్ని రిజర్వేషన్స్ అవి ఇవన్నీ అవుతున్నాయి ఉమెన్ కి. నాకు అనిపిస్తుంది అది ఉమెన్ తన లోపల తను తెచ్చుకోవాలి. అది ఎన్ని ఎన్ని ఇది తీసుకున్నా గానీ తన లోపల తను నాటుకోవాలి, నేను ఇది చేయగలుగుతాను, ప్రతి ప్రతి పని నాతో అవుతుంది, నేను చేసుకోగలుగుతాను అనేది తెచ్చి అండ్ అందరం కూడా అవేర్ చేసి ఎంకరేజ్ చేస్తే ఉమెన్ తప్పకుండా వస్తుందని నేను అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు ప్రస్తుతం?
నాకు ఇద్దరు బాబులమ్మా.
ఇద్దరు. అంటే వాళ్ళు కూడా ఇట్లా మెడికల్ ఫీల్డ్ సైడ్ ఉంటారా లేదా రాజకీయాల్లోకి వచ్చి పీజేఆర్ గారు లెక్క
పెద్దోడిది పెద్దోడు ఎల్ఎల్బి, చిన్నోడు బీబీఏ.
అంటే పీజేఆర్ గారు లెక్క రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అది ఇంకా వాళ్ళ అదృష్టం అండ్ వాళ్ళ ఇష్టం కూడా ఉండాలి అన్నిటికీ.
ఉమ్.
సో అది ఇప్పుడే it's too early చెప్పడం.
అంటే రానున్న రోజుల్లో మీరు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమైనా ఉంది అంటారా? లేదు అంటే నేను ఇలాగే కొనసాగుతా ప్రజాసేవలో నుండిపోతా అంటారు?
నేను ఇట్లనే లైక్ రాజకీయమైనా చేయాల్సింది ప్రజాసేవనే, ఒక వైద్య వృత్తి అయినా మేము చేయాల్సింది ప్రజాసేవనే. కాబట్టి నా వృత్తిలో నేను చాలా సంతోషంగా ఉన్నాను కాబట్టి at present and in future లో కూడా నేను ఇట్లనే కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను యాజ్ అ డాక్టర్ గా, గైనకాలజిస్ట్ గా.
మేడం, ఓవరాల్ గా మీ కుటుంబం గురించి ఏం చెప్తారు?
మా కుటుంబమే ప్రజల కుటుంబం అండి. అంటే ఎప్పుడు కూడా మేము చిన్నగున్నప్పటి నుంచి కూడా మా నాన్న ప్రజల సేవ చేసుకుంటూ ప్రజలతో ఉండి ప్రజలతోటే వర్కర్స్ యూనియన్స్ తో ఉండి చూసినాం మా మీ నాన్నని. సో మేము చిన్నగున్నప్పటి నుంచి ప్రజలతో పెరిగి నాన్న ఆ సర్వీస్ చేస్తూ ఉంటే అట్లా పెరిగి అన్ని చూసినాం కాబట్టి మేము అదే అట్లే అందరినూ కలుపుకొని పోవడము చేయడము, ఎక్కడ కూడా అరగెన్సీ లేకుండా ఆ ఏది లేకుండా మంచిగా పొలైట్ గా అందరితో కైండ్ ఉండి మింగిల్ అయ్యి వెళ్తామండి.
అంటే విజయ గారు, విష్ణు గారు రాజకీయాల గురించి మీతో ఏమైనా మాట్లాడతారా? ఇలా ఉంది రాజకీయాలు, ప్రస్తుత పరిస్థితులు ఇలా ఉంది, నేను ఎప్పుడైనా మాట్లాడతాను?
మాట్లాడుతుంటారండి. ఇంకా ఫ్యామిలీ అంటే డెఫినెట్ గా మాట్లాడుతూ ఉంటాము. మా చెల్లెలైతే చాలా కష్టపడి షీజ్ తనుగా పేరు కూడా సంపాదించుకుంది, తన పేరు తనకు ఒక పేరు తెచ్చుకొని ఉంది. సో రాజకీయాల గురించి అయితే డిస్కస్ అయితే చేసుకుంటాము.
అంటే ఇప్పుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది కదా, మహిళా దినోత్సవం సందర్భంగా మహిళకి ఏం చెప్తారు?
అందరు మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారు. సో మీరు మహిళలు మహిళ అనుకొని తక్కువ అనుకోకండి. ఆ ఎందులో కూడా లైక్ మంచిగా చదువుకొని అన్నిట్లో కూడా అన్ని పోటీ పరీక్షలలో కానీ అన్నిట్లో కానీ మగవాళ్ళకి మనం ఏం తక్కువ కామని చెప్పేసి మగవాళ్ళతో సమానంగా మీరు కూడా అన్నిట్లో ముందుకు రావాలా, మన దేశ పేరు కూడా తెచ్చి పెట్టాలా, దేశ దేశానికి కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చి అంత పైకి మహిళలు ఎదగాల అని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
పీజేఆర్ గారు లాగే రాజకీయాల్లోనే కాకుండా ప్రజాసేవలో నిరంతరం మీ ఫ్యామిలీ ముందుకెళ్ళాలని చెప్పేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you madam.
Thanks మా.